tomato rasam అందరికీ తెలిసిన విషయమే, కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి. కొంతమంది మిక్సీ పట్టేస్తారు, కొంతమంది కుక్కర్లో వేసి ఉడకబెడతారు, ఒక్కొక్కరు చేతితో మ్యాష్ చేస్తారు, కొంతమంది పోపులో అల్లం వెల్లిపాయ పేస్ట్ చేస్తారు, కొంతమంది మసాలా యాడ్ చేస్తారు. ఎన్ని విధాలుగా చేసినా సరే మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశారంటే మీరు దీనికి ఫేవరెట్ అయిపోతారు. అంత మంచిగా కుదురుతుంది. ఆ టొమాటో రా ఫ్లేవర్తో ఇంకా చాలా బాగుంటుంది. హలో అందరికీ, నేను మీ Swapna, welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి అసలు సిసలైన పల్లెటూరు స్టైల్లో చేసుకొని కమ్మని tomato rasam. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా నేను కనీసం పావు కిలో వరకు టొమాటోలు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ టొమాటోలు మరీ పచ్చి కాకుండా బాగా పండిన తీసుకుంటే మంచి రసం వస్తుంది. ఇంకా ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ఒక గ్లాసు వాటర్ పోసేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం సేపు నానితే సరిపోతుంది, అంతమించి ఎక్కువే అక్కర్లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ చింతపండు నానేలోపు ఇంకా టొమాటోల మీద ఉన్న పైన బొడ్డు ఉంటుంది కదా, అది కట్ చేసేసి ఈ టొమాటో ముక్కల్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మరీ కర్రీ చేసినట్టు చిన్న చిన్న ముక్కలేం కాదు, ఒక మాదిరి పెద్ద కట్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ మీరు ఈ విధంగా కట్ చేసుకున్న ఈ టొమాటో ముక్కల మొత్తాన్ని ఒక పెద్దగా ఉన్న గిన్నెలోకి తీసుకుని, ఎందుకంటే మనం దీన్ని చేతితో మ్యాష్ చేసుకుంటున్నాం కాబట్టి చేతి కొంచెం వీలుగా పెద్దగా ఉండే తీసుకుంటే బాగుంటుంది. ఈ ముక్కల్లోకి ఒక కొత్తిమీర కట్టను కూడా వేసేసి ఈ కొత్తిమీరని అలానే ఈ టొమాటో ముక్కల్ని మెత్తగా నలుపుకోవాలి. ఎలా అంటే దీనిలో ఉన్న జ్యూస్ మొత్తం దిగే వరకు నలుపుకోవాలి. పది నిమిషాలు మీది కాదనుకుంటే చక్కగా దీనిలో ఉన్న జ్యూస్ మొత్తం దిగిపోతుంది, మంచి ప్యూరీ వస్తుంది. మిక్సీ పట్టుకోవచ్చు, కానీ మిక్సీ పట్టిన టేస్ట్ ఒకలాగా ఉంటుంది. ఈ విధంగా మీరు చేతితో మ్యాష్ చేసింది ఒకలాంటి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా మిక్సీ ఈ విధంగా చేతితో మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇంతకుముందు చింతపండు నానబెట్టుకున్నారు కదా, ఈ నానబెట్టుకున్న చింతపండు ఆ వాటర్తో సహా మొత్తాన్ని ఇందులో వేసేసి మంచిగా మరోసారి మిక్స్ చేసుకోవాలి. మీరు ఈ విధంగా చేసుకుంటేనే దీనిలో ఉన్న అసలైన టొమాటో ఫ్లేవర్ మీకు రాగా అందుతుంది. చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఈ విధంగా ఈ పిప్పి మొత్తము ప్లెయిన్గా అయిపోవాలి, అంటే దానిలో ఉన్న తొక్కులో ఆ రసం కానీ ఏముండొద్దు. ఈ విధంగా మంచిగా ఇలా గట్టిగా నొక్కుకుంటే దీనిలో ఉన్న రసం మొత్తం పోయి జస్ట్ పై పిప్పి మొత్తం పడేసుకోవచ్చు. అలా అని చెప్పేసి మీరు జాలి పట్టేసి ఏం చెయ్యొద్దు. మీ చేతికి ఎంత పిప్పి వస్తుందో ఆ పిప్పి మొత్తం పడేసి అది మొత్తం అలానే ఉంచేసుకోండి. మరి ప్లెయిన్ అంటే ఓన్లీ వాటరీ వాటరీ ఉంటే బాగోదు, కొంచెం అక్కడక్కడ పిప్పి ఉంటేనే బాగుంటుంది. కొంచెం లావు లావుగా ఉండే టమాటా తొక్కులు మొత్తం తీసేసి ఆ ప్యూర్ జ్యూస్ని మాత్రం అలానే ఉంచేసుకోండి. నేనైతే ఈ ఎక్స్ట్రా తీసేసిన పిప్పిలో కూడా కొన్ని వాటర్ పోసుకుని ఈ విధంగా చేతి ఒక్కసారి మిక్స్ చేసుకున్నాను. ఏమన్నా ఎక్స్ట్రా ప్యూర్ ఏమొస్తుందని చెప్పేసి ఏదో చిన్న ఆశ. ఈ విధంగా ఒక్కసారి ఈ విధంగా మీరు చేతితో కనుక మ్యాష్ చేసుకుంటే ఎక్స్ట్రా ఏమన్నా అంటే టొమాటో గుజ్జు ఏమన్నా ఉంటే మొత్తం దానిలో దిగిపోతుంది కదా. సో దానికోసం ఇలా చేశాను. ఈ విధంగా నేనైతే పావు కిలో టమాటాలకి నేను కనీసం ఒక వన్ లీటర్ వరకు వాటర్ పోసుకున్నాను.
దీనిలోకి చింతపండు మరీ ఎక్కువైద్దండి. చింతపండు ఎక్కువైతే అది చింతపండు రసం లాగా చింతపండు ఫ్లేవర్ ఎక్కువైపోతుంది. చింతపండుని కొంచెం యాడ్ చేసుకుంటేనే టొమాటో ఫ్లేవర్ క్లియర్గా మీకు తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న రోల్ తీసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు black pepper, one tablespoon వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకుని మంచిగా మెత్తని పొడి చేసుకోవాలి. మీకు అంతగా అంటే ఓపిక లేకపోతే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మీరు పొడైనా పట్టుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఈ పొడిని మీకు ఎంత కావాలంత అంటే మీరు తీసుకుని ఆ రసాన్ని ఆ వాటర్ని బట్టి కూడా దీనిలోకి పొడి యాడ్ చేసుకోవాలి. నేను దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఈ పొడిని యాడ్ చేసుకున్నాను, రసం పొడి. ఇంకా ఇందులోకి కాస్తంత పసుపు, అలానే మీరు తినే టేస్ట్ బట్టి కొంచెం అంత సాల్ట్, అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు నేను కారం యాడ్ చేసుకున్నాను. కారం కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నాను. నేను ఇందులోకి మిరియాలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను కాబట్టి కారం తక్కువ యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇవి మొత్తం యాడ్ చేసిన తర్వాత పది నిమిషాలు మంటని సిమ్లో పెట్టుకుని బాయిల్ చేసుకుంటే కమ్మని స్మెల్ వస్తుంది. ఇంకా మీకు దీనిలోకి నచ్చినట్లయితే కరివేపాకు కూడా యాడ్ చేసుకుని మరిగించుకోవచ్చు, అది ఇంకా కమ్మని స్మెల్ వస్తుంది. ఇంకా ఈ విధంగా బాగా మరిగిన తర్వాత చూసారు కదా ఎంత చక్కని ఎర్రటి రంగు వచ్చింది, ఏదో కలర్ యాడ్ చేసినట్టు. నేను దీనిలోకి ఎలాంటి ఫుడ్ కలర్ ఏం యాడ్ చేయలేదు, జస్ట్ ప్లెయిన్ కారం మాత్రమే, ఆ tomato rasam మాత్రమే. ఎంత ఎర్రటి రంగు ఉంది కదా. ఈ విధంగా మరిగిన తర్వాత వేరొక గిన్నె తీసుకుని, నేను పోపు కోసం తీసుకున్నాను ఈ గిన్నె అయితే రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని అందులోకి కొన్ని తాలింపు దినుసులు, ఎండుమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎప్పుడైనా సరే కొంచెం అంటే కొంచెం యాడ్ చేసుకోవాలి. అల్లం వేసినట్లయితే ఆ tomato rasam ఉన్న అసలు ఫ్లేవర్ పోయి మసాలా ఫ్లేవర్ పట్టేస్తుంది. మీకు అల్లం ఇష్టం లేకపోతే అల్లం ప్లేస్లో ఓన్లీ వెల్లుల్లిపాయన వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం అంత కరివేపాకు, అలానే ఉల్లిపాయలు యాడ్ చేసుకుని మంచిగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు ఉన్న పచ్చిదనం మొత్తం పోయిన తర్వాత ఇందులోకి కాస్తంత ఇంగువ యాడ్ చేసుకుని ఇంకోసారి వేయించేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత బాగా మసిలిన ఈ tomato rasanni ఇందులోకి పోసేసుకొని ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసుకున్నారంటే ఇంకా మంచి స్మెల్ వస్తుంది. ఇంగువ యాడ్ చేసాం కదా, ఆ స్మెల్ ఇంకా చాలా బాగుంటుంది. పోపులోకి రసం మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇంకా దీనిలోకి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంది, అదేంటో తెలుసా? షుగర్. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. అన్ని టేస్ట్లు బ్యాలెన్స్ చేయాలంటే ఇందులోకి జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసామంటే చాలా బాగుంటుంది. మీకు షుగర్ అంతగా ఇష్టం లేకపోతే కొంచెం అంత బెల్లం యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా బెల్లం అంటే షుగర్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుని ఇందులోకి దండిగా కాస్తంత కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఇంకా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి పక్కన కొన్ని వడియాలు కానీ అప్పడాలు కానీ పెట్టుకుని తిన్నారంటే నెక్స్ట్ లెవెల్ అంతే. మీరు ఒక్కసారి ఈ విధంగా చేశారంటే దీనికి మీరు ఫిదా అయిపోతారు, అంత మంచి కుదురుతుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. దగ్గున్నా జలుబున్నా మీరు దీన్ని ఒక్కసారి తీసుకుంటే దగ్గు మొత్తం ఎగిరిపోవాల్సింది, అంత బాగుంటుంది.
చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. మిక్సీ పట్టే పని లేకుండా, అలానే కుక్కర్లో వేసి ఉడకబట్టే పని లేకుండా జస్ట్ చేతితో మ్యాష్ చేసుకుంటే కమ్మని స్మెల్ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.